సింహరాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో స్వల్పమైనటువంటి ఆనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొంతమంది ద్వారా విసుగు చికాకు ఏర్పడినప్పటికీ మీలో తీసుకొచ్చే మార్పుల ద్వారా, మీరు చేసే ప్రయత్నాల ద్వారా మంచి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త మాధ్యమాల ద్వారా చేసే ప్రయత్నాలు, విస్తృత ప్రచారం ద్వారా మంచి ఫలితాలను పొందగలుగుతారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒకానొక ప్రదేశానికి వెళ్లాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. అవి నెరవేర్చుకోగలుగుతారు. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు, విహార యాత్రలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వివాహం కాక ఇబ్బందులు పడుతున్న వారు, మంచి సంబంధం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి శుభవార్త వినిపిస్తుంది. వ్యక్తిగత జాతకంలో ప్రస్తుత పరిస్థితుల రీత్యా బలం లేనట్లయితే సంబంధం చేదాకా వచ్చి చేజారే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. నూతన కార్యక్రమాలలో స్నేహితుల సహాయాన్ని ఆశించగలుగుతారు. ఎడ్యుకేషన్ లోన్స్, హౌసింగ్ లోన్స్ కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ఈ వారం స్త్రీలకు ఆరోగ్య విషయాలు అనుకూలంగా ఉంటాయి. తీసుకున్నటువంటి వైద్యం కాస్తంత మీకు ఉపశమనాన్ని అందించే విధంగా ఉంటుంది. దూర ప్రయాణాలు, ఆకస్మిక ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ వృత్తిలో ఉన్న వారికి అనుకూలంగా ఉంటుంది. మెడికల్ షాపులు కావచ్చు, ఫిజియోథెరపీ, ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్, మెడికల్ విభాగాల్లో ఉన్న వారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. మీ వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కొత్త అప్లికేషన్స్ మంజూరవుతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. గోపూజను విశేషంగా జరిపించండి. ఈ మాసంలో లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి.